మత్తు పదార్థాలు, మాదకద్రవ్యాల రవాణా, విక్రయం, వినియోగంపై గట్టి నిఘా ఉంచామని collector T Vinay Krishna Reddy, police commissioner P Sai Chaitanya స్పష్టం చేశారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో కలెక్టర్ అధ్యక్షతన మత్తు పదార్థాల నిరోధక కమిటీ జిల్లా స్థాయి సమావేశం జరిగింది. పోలీస్ కమిషనర్ సాయి చైతన్య, సంబంధిత శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. మత్తు పదార్థాల నియంత్రణకు చేపట్టిన చర్యలపై చర్చించి ఇక ముందు అవలంబించాల్సిన చర్యలపై అధికారులకు కలెక్టర్, సిపి దిశానిర్దేశం చేశారు. గడిచిన 2 మాసాలలో జిల్లాలో ఎక్సైజ్, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించిన దాడులు, పట్టుబడిన గంజాయి, ఆల్ఫాజోలం, ఇతర మత్తు పదార్థాలు నమోదైన కేసుల గురించి అధికారులు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యువతను, విద్యార్థులను మత్తుకు బానిసలుగా మారుస్తున్న మాదక ద్రవ్యాల రవాణా, విక్రయాలపై ఉక్కుపాదం మోపాలని సూచించారు. అవసరమైతే మాదక ద్రవ్యాల విక్రేతలు, రవాణా చేసే వారిపై పీడీ యాక్ట్ ను ప్రయోగించేందుకు కూడా వెనకాడబోమని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ప్రీవియస్ మీటింగ్ కొంత డిలే అవ్వడం వల్ల
గణేష్ ఉత్సవాలు, నిజామాబాద్ గణేష్ ఉత్సవాలు అనేవి చాలా పాతకాలం నుంచి వస్తున్నాయి. దాదాపు ఈ గణేష్ ఉత్సవాలు బై అండ్ లార్జ్ ఎప్పుడు కూడా ఎలాంటి వాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈ అన్ని వర్గాల నుంచి పెద్ద మనుషులు, తర్వాత వాలంటీర్ ఆర్గనైజేషన్స్ సభ్యులు అందరూ కూడా కుల మత భేదభావాలు లేకుండా జరుపుతూ ఉన్నారు సార్. అందరూ ప్రభుత్వ అధికారులు కానీ, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ కానీ వెళ్తాయి సార్ చాలా విగ్రహాలు. ఇది కాకుండా రథం వెళ్తుంది, దుబ్బ నుంచి వినాయక బావి వరకు వెళ్తుంది సార్. అక్కడ కాబట్టి బిఫోర్ లాస్ట్ ఇయర్ నుంచి మనం ఉమ్మడ ఈసారి కూడా అక్కడ 4 క్రేన్లు అవసరం వస్తాయి సార్. తర్వాత సార్ అక్కడ ఒక 45 విగ్రహాలు తప్ప మిగతా అన్ని బోధన నుంచి ఇప్పుడు రోడ్ కూడా బాగా వేశారు ఇక్కడ. కానీ ట్రీ కటింగ్స్ కానీ పార్క్.
మా ఎమ్మట గణేష్ మొత్తం నిజామాబాద్లో ఉన్నాయి. కొన్ని చిన్న గణపతులు మాత్రం కులాం చౌరస్తా వరకు వస్తుంటే పోయిన సంవత్సరం మాత్రం పవన్ టాకీస్కి వెళ్ళి బాసర పంపించేసారు. గణేష్ రథం వెంబట ఒక్క గణపతి లేకుండే మేము ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము ఎందుకు రావాలంటే మాకు రిమార్క్.
ఎక్కడైనా సరే మీరు చెప్పిన రూట్ లోపల ట్రిమ్మింగ్ చేయాలి. ఎవరు చేస్తారు? మున్సిపల్ ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు? మనకి ఎప్పుడు నిమజ్జనం?
Sixth sir, sixth.
Sixth రోజు నిమజ్జనం. ఫిఫ్త్ వరకు కాకుంటే ఫిఫ్త్ మార్నింగ్ వరకు చేస్తారు. ఒక టైము వన్ డే కుషన్ ఉండే దానికి ఎవరైనా ఉంటే డైరెక్ట్
సార్, మాది సార్ సబ్మిషన్ సార్, అది ముందే ఐడల్స్ వెళ్తాయి sir.
2-3 days before
వినాయకుడిని నిమజ్జనం చేస్తారు, కొంతమంది 11th చేస్తారు. సార్వజనిక గణేష్ మండలి వాళ్ళు 11th చేస్తారు, కొంతమంది 9th చేస్తారు. అని కొన్ని విగ్రహం Ninth day of
ninth day.
సార్, నిజామాబాద్లో 9 జప్తు చేశారు సార్. ఓన్లీ 6.
అంటే కొన్ని వస్తాయి, కొన్ని వస్తాయి.
అంటే కొన్ని కొన్నే చేస్తారు సార్. కొన్ని కొన్ని నిజామాబాద్ టౌన్లో మాత్రము only Anant.
రెండోది బాసరకి
So next potholes.
Police వాళ్ళు ఆల్రెడీ మీ దగ్గరకు వస్తున్నారు, రిజిస్ట్రేషన్ గురించి అడుగుతున్నారు. మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే మేము వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తాం. లేదు లోకల్ ఏఈ గారు, లోకల్ లైన్ మ్యాన్ మీకు తెలిస్తే వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవాలి. వేల్పూర్లో నిన్న కట్ చేయాల్సి వచ్చింది, కేబుల్ కట్ చేసాం, ఇన్ఫర్మేషన్ ఉంది, కట్ చేసాం వేల్పూర్లో. అట్లాంటి సిచ్యువేషన్ ఇన్ఫర్మేషన్ వస్తే చేయగలుగుతాం, ఇన్ఫర్మేషన్ లేకపోతే ఎట్లా చేస్తారు వాళ్ళు? మీరు ప్రొసెషన్ గురించి ఆలోచిస్తున్నారు, ప్రొసెషన్ గురించి ఆలోచించకండి. పెద్ద పెద్ద విగ్రహాలు తీసుకొస్తున్నారు, ఇప్పుడే కోరుట్ల నుంచి తీసుకొస్తున్నారు. 22 అడుగుల విగ్రహం వచ్చింది నిన్న మోర్తాడికి కోరుట్ల నుంచి. 22 మళ్ళీ 20 అడుగుల విగ్రహం మళ్ళీ తీసుకొస్తారు, నిజామాబాద్ తులాం చౌరస్తాలో పెడతా ఉంటారు. తీసుకురావద్దని ఎవరు అనట్లేదు. తీసుకొచ్చే ముందు ఆ రూట్ ఎట్లా ఉంది, ఆ రూట్లో లైన్లు ఎట్లా ఉన్నాయి, అది వచ్చేవాడిని కూడా నిదానంగా తీసుకురమ్మండి. ఇవన్నీ మనం జాగ్రత్తగా మనం తీసుకోవాలి. సో ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వండి. మా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి నుంచి మీరు వెళ్తున్నారు కదా, ప్రిపేర్ అవ్వండి. అట్లానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నాం, మేము ప్రిపేర్ అవుతున్నాం. వాళ్ళు కూడా కొన్ని ఇన్స్పెక్షన్స్ చేసాం, ఐడెంటిఫై చేసుకున్నాం. ఈ మీటింగ్ అందుకోసం పెట్టింది. పీస్.
చేస్తే అది మెల్లిమెల్లిగా పెద్దయ్యే అవకాశం కాబట్టి దయచేసి అటువైపు మీరు దృష్టి సారించాలని చెప్పి నా యొక్క మీతో సవినయంగా విన్నపం. రెండోది ఏమిటంటే.
మానోన్నాకీదృషతామేత్యగ్రం భాగం దేవేభ్యో విదాదాత్యాచంద్రమాశ్రతే దీర్ఘమాయుః. ఓం గణానాం త్వా గణపతిమవామహే సాధనో. బ్రహ్మాజరాజద్భవ ఆజరాజద్భవ ఇమే త్రే పద్మాంతే త్రగంధే వక్షస్థలే పుణ్య ప్రజాయమానే ప్రమోదమాన పుత్రే పోత్రే.